చూసారా, నువ్వు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నీవాడే కొన్ని సందర్భాలు నీ పట్ల దేవుని సంకల్పం నెరవేర్చబడకుండా వాడు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంటాడు. వీళ్ళందరూ బెదిరిస్తూ ఉంటే ఈ బెదిరింపులను చూసి ప్రభు బా ఈ బెదిరింపులను చూసి ప్రభు పారిపోలా. నేనంట ఆయన భయపడే బ్యాచ్ కాదు, భయపెట్టే బ్యాచ్. కలవరపడే బ్యాచ్ కాదు, కలవరాన్ని పుట్టించే బ్యాచ్. మనిషిని చూసి భయపడి దాక్కునేవాడు కాదు, ఆయన్ను చూసి భూమి ఆకాశము దాక్కునేటట్లుగా తన పరాక్రమాన్ని కనపరిచే సైన్యములకు అధిపతిగా యెహోవా అని పేరు వహించినవాడు. నీ మీద దేవుని ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక నెరవేర్చబడకుండా ఇటువైపు సైతానుగాడు వాడు తన పని తాను చేస్తున్నాడు. సైతానుగాడు పని చేస్తుంటే దేవుడు చేతులు ముడుచుకొని కూర్చోడు. అప్పుడే చెలరేగుతూ నీ పట్ల దేవుని సంకల్పం నెరవేర్చబడటానికి పరాక్రమ కార్యాలు చేసే తన హస్తాన్ని దేవుడు చాపి సూచక క్రియలు, మహత్కార్యాలు తన మహిమ కొరకు దేవుడు జరిగిస్తూ వెళ్తాడు. నీ జీవితంలో ఎప్పుడైనా శోధనలు ఎక్కువ వస్తున్నాయి అంటే నీ వయస్సుకు మించిన శోధనలు, నీ శక్తికి మించిన సమస్యలు, నీకు పెద్ద పెద్ద శోధనలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? గొప్ప గొప్ప శోధనలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? నీ మీద దేవునికి గొప్ప ప్రణాళికలు ఉన్నాయి గనుక, గొప్ప ప్రణాళికలు, గొప్ప ఉద్దేశాలు ఉన్నాయి గనుక. నీ జీవితంలో పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నాయి అంటే తట్టుకోలేని నీ సమస్యలు, నేను బ్రతకలేను ప్రభా, నా వల్ల కాదు ప్రభా, వీటిని తట్టుకునే శక్తి నాకు లేదు నాయన, నేను చచ్చిపోతే పోయింది ప్రభా, ఎవరి కోసం బ్రతకాలి ప్రభా అని తట్టుకోలేని సమస్య నీ తల మీదకెక్కి ఒకవేళ అవి నాట్యం చేస్తా ఉన్నాయంటే ఒకటి గ్రహించు, నీ మీద దేవునికున్న ప్రణాళికలు అంత గొప్పవి గనుక గొప్ప గొప్ప శోధనలు దేవుడు అనుమతించాడు. విచిత్రం తెలుసా? అనుమతించిన దేవుడే ఆ శోధనలన్నిటిలో నుంచి తప్పించడానికి యేసునామములో తన హస్తాన్ని చాపునుగాక. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు, ఇద్దరే కాదు చాలా మంది ఉన్నారు. అయితే ఇద్దరు వ్యక్తులు వారి మధ్యలో ఉన్న భావ సారూప్యత ఒకటి, పాత నిబంధనలో మనకు కనపడుతున్న మహా గొప్ప ప్రవక్త మోషే, యేసుక్రీస్తు వారికి ముంగుర్తు. ప్రవక్త అయిన మోషే జీవితం, మన ఆరాధ్య దైవం రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి జీవితం. అబ్రహాముతో అన్నారు, ఈ ప్రజలు ఐగుప్తు దాస్యత్వానికి వెళ్తారు, నాలుగు వందల సంవత్సరాల తర్వాత ఎస్ నా ప్రజలు ఐగుప్తు దాస్యత్వం నుంచి బయటకు వస్తారు. ఎవరి ద్వారా వస్తారు ఏంటి వివరాలు ఏం చెప్పలేదు. యేసుక్రీస్తు వారిని గూర్చి కూడా ఒక ప్రవచనం యెషయా ఆదికాండం నుంచి ఉంటాయి. కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది, ఆయనకి ఇలా ఇమాన్ యేసుక్రీస్తుని గూర్చిన ప్రవచనం. అయితే దైవజన్మ, ఇస్రాయేలీలు ఐగుప్తు దాస్యత్వం నుంచి విడిపించబడి విమోచన దినాలు సమీపించినప్పుడు మోషే పుట్టాడు. మోషే పుట్టిన మరుక్షణమే సరిగ్గా అవే దినాల్లో, కొంచెం ముందు అటు ఇటు అవే దినాల్లో ఐగుప్తు దేశమంతా ఒక మరణ శాసనం బయలుదేరింది. ఏమని? ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి హెబ్రీ మగ శిశువు మగ శిశువు ఎందుకు ఆ మరణ శాసనం బయలుదేరిందో తెలుసా? మోషేను తల్లి పురిట్లోనే చంపాలని సాతాను ఉద్దేశించాడు. మరి మోషే పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటి? నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం మోషే ద్వారా దేవుడు జరిగించాలనుకున్నాడు. ఎంత గొప్ప సంకల్పం దేవునికి ఉంటే ఆ సంకల్పం నెరవేర్చబడకుండా మోషేను పురిట్లోనే మింగేసేయాలి, ఇది సాతాను ఉద్దేశం. సంకల్పం నెరవేర్చబడిందా? దేవుని ఉద్దేశం నెరవేర్చబడిందా? నీ జీవితంలో కూడా దేవుని ఉద్దేశమే నెరవేర్చబడును గాక. నీ పిల్లల విషయంలో కూడా దేవుని ఉద్దేశమే నెరవేర్చబడును గాక. వాడు ఎంత చెలరేగినా, ఎంత విరోధంగా పనిచేసినా, అణచాలని వాడు అడుగుపెట్టి అదో పాతాళానికి తొక్కాలని ప్రయత్నం చేసినా వాడు తొక్కబడతాడు. వాడి కళ్ళ ఎదుటే నీవు, నీ సంఘం, నీ పిల్లలు లేవనెత్తబడేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. సరిగ్గా యేసు ప్రభు వారు పుట్టిన దినాల్లో కూడా హేరోదు దగ్గర నుండి యెరూషలేము చుట్టుపక్కల ప్రాంతాల్లో రెండు సంవత్సరాలలోపు మగ మగ శిశువులందరూ చంపబడాలి, మరణ శాసనం. ఎందుకు ఆ మరణ శాసనం వచ్చింది? మోషే పట్ల దేవుని కొన్న ప్రణాళికేమో నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని కార్యం మోషే ద్వారా జరిగించాలని దేవుడు అనుకున్నాడు. యేసయ్య పట్ల దేవుని కొన్న ప్రణాళిక ఏంటో తెలుసా? మానవ మనుగడ ప్రారంభమైనది మొదలుకొని, ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు వారి కాలం వరకు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం యేసయ్య ద్వారా జరిగించాలని తండ్రి అయిన దేవుడు ఉద్దేశించాడు. ఆదాము చేయలేని కార్యం, హేబేలు చేయలేని కార్యం, నోవాహు చేయలేని కార్యం, మోషే చేయలేని కార్యం, దావీదు చేయలేని, సొలొమోను, అసలు ప్రపంచంలో ఎవ్వరూ చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం యేసయ్య ద్వారా జరిగించాలని తండ్రి అయిన దేవుడు ఆశపడ్డాడు. విచిత్రం చెప్పమంటారా? ఎన్ని గొప్ప సంకల్పాలు యేసయ్య పట్ల తండ్రి అయిన దేవునికి ఉన్నాయో, ఆకాశం క్రింద భూమికి పైన ఏ నరుడు అనుభవించలేని శ్రమలు శోధనలు యేసుక్రీస్తు వారి అనుభవించారు. ఇప్పుడు అంటా మిమ్మల్ని, తండ్రి అయిన దేవుడు యేసయ్య పట్ల ఇంత గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు కదా. తండ్రి ఉద్దేశాలు నెరవేర్చబడ్డాయా? సాతాను ఉద్దేశాలు నెరవేర్చబడ్డాయా? ఇప్పుడు మీ అందరితో కూడా నేను చెప్పే మాట, నాలుగు వందల ముప్పై సంవత్సరాల ఇశ్రాయేలీల చరిత్రలో ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం మోషే ద్వారా దేవుడు జరిగించాలనుకు నీ పట్ల కూడా దేవునికి ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసా? నీ తండ్రుల వంశంలో, నీ తల్లుల వంశంలో, మీ తాతల వంశంలో ఎవరు బ్రతకలేనంత ఒక భక్తి జీవితం నీలో చూడాలని దేవుడు ఆశపడ్డాడు. నీలాంటి పరిశుద్ధుణ్ణి అసలు నీ వంశంలో గతంలో ఎవరూ ఆ జీవితం జీవించలేదు. నీ పూర్వీకుల చరిత్రలో ఎవరిని ఆశీర్వదించలేనంతగా నిన్ను దేవుడు ఆశీర్వదించి నిన్ను నిలవబెట్టాలి. నీ మీద దేవునికి ఉన్న ప్రణాళిక ఏంటో తెలుసా? నీ తండ్రిని దీవించిన దానికంటే, నీ తాతయ్యని దీవించి, నీ పూర్వీకుల్లో ఎవరిని నిలవబెట్టనంతగా ఓ ప్రత్యేకమైన స్థానంలో దేవుడు నిలవబెట్టాలని ఉద్దేశించాడు. ఆయన ఉద్దేశించాడు, ఇది నిజం. అట్ that same time ఆ నిజం నిజం కాకుండా అది అబద్ధంగా మిగిలిపోవటానికి హేరోదు, పొంతి పిలాతు, అన్యజనులు, ఇజ్రాయేలీలు నిజముగా, ఇప్పుడు నిజంగా వాళ్ళు కూడుకున్నారు. నిజం వాళ్ళు కూడుకొని ఏవేవో చేస్తూ ఉంటే ఈ బెదిరింపులు చూసి భయపడలేదట ఆయన. ఏం చేశాడు? ఇప్పుడు మోషేను చంపాలని అనుకున్నాడు. మోషే పుట్టాడు. ఆ ప్రసవానికి వచ్చినటువంటి స్త్రీల హృదయాలలో దేవుడు దయ పుట్టించాడు. ఒక మాట చెప్పమంటావా? ఒక మనిషికి నీ పట్ల ప్రేమ కలిగిన, కాఠిన్యత కలిగిన అది దేవుని సంకల్పం. కారణం ఎందుకో చెప్పమంటారా? నరుని హృదయము యెహోవా చేతిలో. ఎవరు ఎవరైనా నిన్ను ద్వేషిస్తా ఉన్నారు అనుకోండి, ప్రభువుని అడుగు, ప్రభా మానవ హృదయం నీ చేతిలో నీటి కాలువ కదా, ఈ ద్వేషించే మనిషి నన్ను ప్రేమించేటట్లుగా చేయి, ఓ చిన్న ప్రార్థన చేయి, ప్రాణం తీయటానికి వచ్చినాడు ప్రాణం పెట్టేటట్టుగా దేవుడు చేస్తాడు. అయినా వాడు ద్వేషిస్తానే ఉన్నాడా? నువ్వు ఎంత ప్రార్థన చేసినా ద్వేషిస్తానే ఉన్నాడా? అప్పుడు దేవుడు అంటాడు, ఒరే ఇది కూడా నా సంకల్పంలో భాగమేరా, కొన్ని ప్రేమలు దొరకం, అది దేవుని చిత్తం. ఎందుకో తెలుసా? ఆ ప్రేమంతా యేసయ్య దగ్గర పొందుకోవాలని ఆయన అనుకుంటాడు. ఇప్పుడు నాకు ఆశ్చర్యాన్ని కలుగు చేసింది ఏంటంటే, సరే మంత్రసానులు చంపకుండా వదిలేశారు.
Wake up at easy hour. Say hello to calm.
ఈ గోషేను ప్రాంతంలో మగపిల్లలు ఎక్కడున్నారు, వీళ్ళు చంపకుండా అని డెఫినెట్గా సైనికులు తిరిగి ఉంటారు. ఈ తిరిగినప్పుడు చిన్నపిల్లలు అరుపులు విని పరిగెత్తుకుంటూ వచ్చి చంపాల్సింది కదా, మరి చంపల. నేనంట చిన్నపిల్లలు ఉన్నారు కదా, రే ఆడవద్దురా స్ అన్నావు అనుకోండి, స్ అనే శబ్దం విని వాడు ఇంకెక్కువ ఏడుస్తాడు.
ఎందుకో తెలుసా? వాడికి ఆకలైనా, భయం వేసినా, బట్టల్లో అయినా ప్రతిదానికి వాడు ఆయుధం ఏది? ఏడిపే వాడు ఆయుధం. నేనంట మోషే ఏడవలేదా? మరి వాళ్ళకి వినపడలేదా? ఏడ్చాడు, వాళ్ళకు వినపడకుండా దేవుడు చేశాడు అంతే. అంతే. ఇప్పుడు ఎలీషాను పట్టుకోవటానికి వచ్చారు. ఎలీషా అక్కడే ఉన్నాడు. ఎలీషా ఎక్కడున్నాడు అంటున్నారు. ఆ తర్వాత అన్నాడు ఇక్కడే ఉన్నాను అన్నాడు. ఎలీషా ఎదుటే ఉన్నాడు, కానీ వాళ్ళ కళ్ళకు కనబడకుండా వాళ్ళ కళ్ళకు మబ్బులు దేవుడు కలిపేశాడు. నేను అనుకుంటా మోషే ఇంటి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ చెవులు దిబ్బిడేసి ఉంటాయి. ఎందుకో తెలుసా? సైతానుగాడు పురిట్లోనే మింగాలని చూశాడు. చూడండి, ఒక్క మోషే కాదండి, మీరు నమ్మండి, ఈరోజు మీరు బ్రతికి సజీవంగా ఈ స్థలంలో కూర్చున్నారంటే పుట్టినప్పటి నుంచి ఎన్ని మరణగండాలు నిన్ను వెంటాడాయో తెలుసా? ఎన్ని మరణగండాలు నిన్ను నన్ను వెంటాడి ఉంటాయో తెలుసా? తల్లి కడుపులో ఉన్నప్పుడే, అమ్మ కడుపులోనే వాడు పిసికేయాలనుకున్నాడు. వాడు పిసికేయాలని హస్తం చాపితే వాడి హస్తానికి బదులుగా పరాక్రమ కార్యాలు చేసే తన బాహువును చాపి అమ్మ కడుపులోనే దేవుడు మనలను కాపాడుకున్నాడు. అమ్మ కడుపులోనే దేవుడు మనలను కాపాడుకున్నాడు. తల్లి కడుపులోనే దేవుడు మనలను కాపాడుకున్నాడు. అమ్మ కడుపులో పిండాకృతి అవుతున్నప్పుడే మరణదూత వెంటాడి వీడిని మింగాలి, వీడిని మింగాలి, ఈ బిడ్డను మింగాలి, దీని పట్ల యేసు దేవునికున్న ప్రణాళిక నెరవేరకూడదని మింగాలి మింగాలని ప్రయత్నం చేస్తూ ఉంటే తన హస్తపు నీడలో అమ్మ కడుపులోనే దేవుడు మనలను దాచాడు. గుంటూరు బుడంపాడు దీవెని అయ్యగారని మంచి సేవకులు, చాలా మంచి సేవకులు. ఆ సేవకుడు తల్లి గర్భంలో పడ్డప్పుడట, మరి ఆ తల్లికి ఏం కష్టం వచ్చిందో తెలీదు, ఆ గర్భంలో ఉన్న శిశువు చచ్చిపోవాలని చెప్పి ట్యాబ్లెట్లు మింగిందట, ఎబార్షన్ అయిపోవాలని. దైవ సేవకుడు సాక్ష్యం చెప్తాడు, వద్దు నాకు ఈ బిడ్డ, మరి ఏం జరిగిందో నాకు అంత వివరం తెలీదు, ఈ గర్భంలో ఉన్న శిశువు చచ్చిపోవాలి, వీడు పుట్టకూడదు, ఇక నాకు పిల్లలు వద్దని చెప్పి గర్భంలో ఉన్న శిశువు చనిపోవాలని కొన్ని ట్యాబ్లెట్లు మింగిందట. విచిత్రం, ఎన్ని ట్యాబ్లెట్లు మింగినా ఆరోగ్యవంతమైన కుమారుడు పుట్టాడంట. ఎందుకో చెప్పమంటారా? యెహోవా ఉద్దేశించిన దాన్ని ఎవ్వడు రద్దు చెయ్యలేడు, రద్దు చెయ్యలేడు. ఈరోజు ఆ దైవ సేవకుడు కొన్ని లక్షల కొలది ప్రజలకు దీవెన కారణంగా దేవుడు మారిపోయాడు. ఒక విషయం నా చిన్నతనంలో ఒకటి జ్ఞాపకం వచ్చింది. నేను అప్పుడు చిన్నపిల్లడు, నాకు అప్పుడు వయసు. మొత్తానికి మా స్వగ్రామంలో ఉన్నాం. మా ఊర్లో గుర్రాలు ఆడించే ఆయన ఒక ఆయన ఉన్నాడు. అద్భుతం. ఆయన భోజనాన్ని కూర్చుంటే ఇంట్లో నలుగురికి వంట వండితే మనోడు ఒక్కడే తినేసేస్తాడు. అంత అద్భుతమైనోడు, గుర్రాలు ఆడించేవాడు అనేవాళ్ళు. మొత్తానికి ఎందుకు ఆ రోజు మా ప్రాంతానికి వచ్చాడు. ఆయన నాకు మంచినీళ్ళు తీసుకురమ్మని చెప్పాడు.
తీసుకురమ్మని చెప్పింది వాస్తవం, మరి ఏం జరిగిందో నాకు తెలీదు. అక్కడ మా తల్లి అక్కడ కొంతమంది ఉంటే నేను అక్కడ నిలబడి మాట్లాడుతా, ఏదో వాళ్ళు అడుగుతున్నారు చెప్తున్నా. ఒక ఐదు నిమిషాలు ఆలస్యమైనట్టుంది. ఈ కుర్రాలు ఆడించే ఆయన ఇంతలో పాటు రాయి తీసుకోనండి ఇసిరి కొట్టాడండి. నేను ఎట్లాగే ఉన్నాను, ఏం జరిగిందో తెలీదు. ఇలాగే ఉన్నటువంటి నేను సడన్గా ఇటు తిరిగా, రాయి రివ్వుమంటూ దూసుకొని వెళ్ళింది. ఆ పక్కమట పేడతో అల్లిన తడికుంట చూసారా, ఆ తడికి ఢబామని రాయి తగిలి ఆ రాయి ఈ చివరి నుంచి ఆ చివరకు దూసుకొని వెళ్ళిపోయిందండి. నా ప్రభు నాతో గుర్తు చేస్తున్నాడు, అక్కడ నిన్ను తప్పించింది ఏదో తెలుసా? నా హస్తమే నిన్ను తప్పించింది, నా హస్తమే నిన్ను తప్పించింది. వెంట్రుకవాసి, జస్ట్ వెంట్రుకవాసి మందంలో, వెంట్రుకవాసి మందంలో తప్పి ప్రభా ఎలా తప్పించబడ్డా? నీ మీద నాకున్న ఉద్దేశాలు నెరవేర్చబడే వరకు ప్రపంచమే నీకు వ్యతిరేకంగా లేచిన, రాజులే వ్యతిరేకంగా లేచిన, నీవారని పిలువబడిన వారే వ్యతిరేకంగా లేచిన, నా ఉద్దేశం నెరవేర్చబడే వరకు నా ఉద్దేశాన్ని ఎవ్వడు రద్దు చేయలేడు. ఒక జెర్మియా అనేవాడి జీవితంలోనే కాదు, దైవజనమా, నీ పట్ల దేవుని సంకల్పం ఏదైతే ఉందో, నీ పిల్లల పట్ల దేవుని సంకల్పం ఏదైతే ఉందో, ఆయన సంకల్పం నెరవేర్చబడే వరకు ఆకాశ మండలపు దురాత్మలంతా ఏకమై వ్యతిరేకంగా నిలవబడిన వాడేమీ చేయలేడు. తన బాహుబలతను చాపి తన కార్యాలు దేవుడు జరిగిస్తూనే వెళ్తాడు. సరే, నైలు నదిలో పడేశారు మోషేను, నైలు నదిలో పడేశారు. నేను అంట, ఈ నైలు నదిలో మోషేను పడేస్తే ఆ జమ్ము పెట్టెలు వేసి, ఆ జమ్ము పెట్టె ఏమన్నా ఈదుకుంటా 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 అక్కడ ఫరో కుమార్తెలు ఉంటారు అని తెలిసినట్లుగా అక్కడికే ఎందుకు వెళ్ళింది చెప్పండి. ఇప్పుడు చెప్పండి, నేనంట దేవుడు ఏమన్నా ఆ దేవుని హస్తం ఆ పెట్టిన నెట్టుంటుందా? అసలు అలలే అట్లా అట్లా వెళ్ళేటట్టుగా దేవుడు చేసి ఉంటాడా? ఎందుకు? ఈ ప్రకృతి దేవుని సైన్యం, దేవుని సైన్యం. ఆయన పేరు సైన్యములకు అధిపతిగు యెహోవా. పంచభూతాలు దేవుని సైన్యంలో అవి పని చేస్తా ఉన్నాయి. అలలు అలలు చూడండి, ఫరో కుమార్తె ఎక్కడుందో అక్కడికి వెళ్ళి ఆగింది. బుట్ట తెరిచింది. బుట్ట తెరిచిన వెంటనే బుట్టలో ఎవరు కనపడ్డారు? మోషేను చూడటంతో ఇతడి హెబ్రీయుడు అని గుర్తుపట్టిందా లేదా? ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి ఉంటుంది. చంపాలని ప్రయత్నం చేస్తున్న, చూడండి, ఎవడు చంపాలని, అసలు అసలు ఇది ఎంత థ్రిల్లింగ్ స్టోరీ అంటే, ఎవడు చంపాలని వెతికాడో, ఎవడు చంపాలని కత్తి పట్టుకుని తిరిగాడో ఆడింటికే తీసుకెళ్ళాడు మోషేని.